ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో కన్యారాశి వారి జీవితంలో నమ్మలేని మార్పులు, వీరి జీవితంలో శుభ ఘడియలు మొదలు. వీరు రాజులాగా మారబోతున్నారు. వీరి జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో పూర్తిగా చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం అనేది మీ జీవితంలో మీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశిలో జన్మించినటువంటి వారికి సమయంలో వీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులైతే మీరు ఈ సమయంలో పూర్తిగా చూస్తారని చెప్పాలి. మనోల్లాసాన్ని కలిగించే సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఉత్సాహభరిత వాతావరణం ఉంటుంది. ఉద్యోగంలో శ్రద్ధగా ముందుకు సాగాలి. సూర్య ప్రార్థన ద్వారా మరిన్ని శుభ ఫలితాలు అయితే మీరు పొందుతారు. వ్యాపారంలో చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయి. అధిక లాభాలు గడిస్తారు. భవిష్యత్తు అవసరాలకు సరైన ప్రణాళిక సిద్ధం చేసుకోండి. ఉద్యోగంలో నిరంతర సాధనతో చాలా చక్కటి మంచి ఫలితాలు కూడా సాధిస్తారు. ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగించుకోవడానికి మీరు వృధా వ్యయాన్ని తగ్గించుకోవాలి. కుటుంబ సభ్యుల సూచనలు మీకు చాలా అవసరం. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితం అయితే పూర్తిగా మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. కన్యా రాశి వారికి ఈ సమయం వారి యొక్క సంబంధాల్లో కొంచెం ఓపిక పట్టాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉండాలి. మీరు మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధ కూడా చూపిస్తారు. అయితే మీ యొక్క రొమాంటిక్ జీవితంలో మాత్రం తక్కువ శ్రద్ధ వహిస్తారు. ఈ రాశి జాతకులు విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యారంగంలో శుభ ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీకు ఎటువంటి ఆటంకాలు ఏమీ కూడా ఎదురుకావు. గురుడి ప్రభావంతో ఈ ఏడాది ఈ రాశి వారికి ఉన్నత విద్యకు మార్గం సుగమవుతుంది. మీ కష్టానికి తగిన ప్రతిఫలం మీకు లభిస్తుంది. ఉన్నత విద్య చదువుకోవాలి అని అనుకునే వారికి ఇది ఒక సువర్ణ అవకాశము.
కన్యారాశి వారు చాలా బిజీగా ఉంటూ ఉంటారు. ఈ కారణంగా కుటుంబ సభ్యులకు కూడా మీరు ఎక్కువగా సమయాన్ని ఇవ్వలేరు. మీ కుటుంబంలో సంతోషం, శాంతి వాతావరణం కూడా కలిగి ఉంటారు. రాహుకేతువుల ప్రభావం కారణంగా మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. సమాజంలో మీ గౌరవం కూడా పెరుగుతూనే ఉంటుంది. శని ఏడవ స్థానంలో ప్రవేశించినప్పుడు మీరు కొన్ని సమస్యలను కూడా ఎదుర్కొనాలి. అయితే రాహు ఆరవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీకు కొన్ని సమస్యల నుండి మీకు ఉపశమనం కూడా లభిస్తుంది. గురుడు ఐదవ స్థానంలో ఉన్న సమయంలో కొత్తగా పెళ్ళైన వారికి శుభవార్తలు కూడా వినిపిస్తాయి. ఆరోగ్యపరంగా మీకు ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మీరు ఎప్పటికప్పుడు శ్రద్ధ చూపిస్తూ ఉండాలి. శని ఆరవ స్థానంలో ఉండే సమయంలో ఆరోగ్యకరమైన సమస్యలు అయితే ఎదుర్కొనాలి. అయితే మీరు శారీరకంగా చాలా బలంగా మారుతారు. శని ఏడవ స్థానంలో ప్రవేశించిన తర్వాత ఆందోళన పెరుగుతుంది. రాహుకేతువుల ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువయ్యే అవకాశం కనిపిస్తోంది. రాహు ఆరవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే మీరు ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా సరే ఉంటుంది. చూసారు కదా, ఈ కన్యా రాశి వారి గురించి అయితే మనం తెలుసుకున్నాం కదండి. ఇక ఈ కన్యా రాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి, ఆగస్టు నెల ఈ రాశి వారి జీవితంలో ఏ విధమైన మార్పులు అయితే మీరు పూర్తిగా చూస్తారని చెప్పాలి. అన్నీ కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు ఊహించలేనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. ధన ప్రవాహానికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయము. మీ యొక్క ధనభాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో సంచరించడం చేత అనేక మార్గాల నుండి మీకు ఆదాయం వస్తుంది. ఆకస్మిక ధనలాభం, లాటరీ లేదా షేర్ల ద్వారా లాభాలు పొందే అవకాశం ఉంటుంది. పాత అప్పులు తీరుస్తారు. పదవింట్లో గురువు సంచారం వలన ఆస్తి లేదా వాహనం కూడా కొనుగోలు చేసే బలమైన యోగం అయితే మీరు కలిగి ఉంటారు. పెట్టుబడులకు ఈ నెల అత్యంత అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఆనందము, సంతోషము వెల్లివిరుస్తాయి. బంధుమిత్రులతో శుభకార్యాల్లో కూడా మీరు పాల్గొంటారు. పాత అపార్థాలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఏడవింట్లో శని ప్రభావం కారణంగా జీవిత భాగస్వామితో సంబంధాలలో కొంత గంభీరత లేదా దూరం కూడా ఏర్పడవచ్చు. వారి యొక్క భావాలను గౌరవించడం మరియు ఓర్పుతో మెలగడం ద్వారా కూడా దాంపత్య జీవితం అనేది చాలా మధురంగా ఉంటుంది. జన్మరాశిలో కుజుడు కారణంగా మీలో ఆధిపత్య ధోరణి పెరగకుండా మీరు చూసుకోవాలి. ఆరోగ్యం విషయంలో మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఆరవింట్లో రాహు ఉండడం వలన దీర్ఘకాలిక వ్యాధుల నుండి పూర్తి ఉపశమనం మీకు కలుగుతుంది. జన్మరాశిలో కుజుడి ప్రభావం కారణంగా అధిక వేడి, కోపము, రక్తపోటు, తలనొప్పులు మరియు చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. వాహనాలు నడిపేటప్పుడు, పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు కూడా జాగ్రత్త అవసరం. ఈ నెల చివరిలో పన్నెండవ ఇంట్లోకి సూర్యుడు, బుధుడు వెళ్ళడం వలన స్వల్ప అనారోగ్య సూచనలు అయితే కలవారుగా ఉంటారు.
వ్యాపారస్తులకు ఇది ఒక లాభదాయకమైన సమయంగా చెప్పాలి. వ్యాపార విస్తరణకు, కొత్త ఒప్పందాలకి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల నుండి మంచి రాబడి కూడా కలవారుగా ఉంటారు. ఏడవింట్లో శని కారణంగా వ్యాపార భాగస్వామ్యులతో కొన్ని ఇబ్బందులు లేదా ఆలస్యాలు కూడా ఎదుర్కోవచ్చు. ఒప్పంద పత్రాల విషయంలో స్పష్టత అనేది మీకు చాలా ముఖ్యం. విద్యార్థులకు ఈ సమయం చాలా అద్భుతమైన ప్రతిభను కూడా కనపరుస్తారు. రాజ్యాధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం వలన జ్ఞాపక శక్తి, ఏకాగ్రత కూడా పెరుగుతాయి. పరీక్షల్లో ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులు అవుతారు. మీలోని శక్తిని కుజుడి ప్రభావం కారణంగా చదువుపైన కేంద్రీకరిస్తే చాలా గొప్ప విజయాలు కూడా మీరు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. చూసారు కదండి, ఈ యొక్క కన్యా రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ కన్యా రాశి వారి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు చాలా అద్భుతమైనటువంటి మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి జాతకులు పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరి జీవితంలో చక్కగా రాణిస్తారు. పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమో అని భయము కూడా ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమంలందు వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే ఈ కన్యారాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వీరి మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలనే జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రా రాశివారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించుట, మిత్రుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అన్న లక్షణాలు కూడా వీరు కలవారుగా ఉంటారు. కన్యారాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడే అవకాశాలు కూడా ఉన్నాయి కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.